Hi friends, welcome to Rihansivlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటి అంటే, మేమైతే బేగంపేటలో ఉన్న దర్గా దగ్గరనైతే లాస్ట్ ఇయర్ మొక్కుకున్నాము. ఇంకా ఆ కోరిక నెరవేరింది కదా అని చెప్పేసి అయితే ఆ దేవుని దగ్గరకు అయితే వచ్చినాము. ఇంకా అక్కడికి కావాల్సిన సామాన్ అయితే మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర నుండి అయితే అన్నీ ప్యాక్ చేసుకొని అయితే వచ్చినాము. ఇక అక్కడికి అమ్మమ్మ వాళ్ళు, అక్క, బావ, తమ్ముడు అందరైతే వచ్చిర్రు. మేము వెళ్ళేసరికి 10:30, 10 అట్లా అయింది. ఇక అప్పటికి కొంచెం వెదర్ నార్మల్గా ఎండ స్టార్ట్ అయింది. 12 వరకు మనము గుట్టపైకి వెళ్ళాలి అని చెప్పేసి అయితే ఇంకా మా వాళ్ళు అయితే వంట సెక్షన్ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే దేవుడికి బగారా రైస్ మాత్రమే పెడతారు. ఎందుకంటే దేవుడికి బగారా రైస్ అంటే ఇష్టము. ఇంకా చికెన్, మటన్ అనేది మనం మొక్కుకున్న దాన్ని బట్టి ఉంటుంది. కందూర్ లాగా కూడా చేస్తారు కొంతమంది. మొక్కుకున్న వాళ్ళైతే మేకతో కూడా చేస్తారు. ఇంకా మేమైతే నార్మల్గా మొక్కినాం కదా, జస్ట్ చికెన్తోనే పెడదామని అయితే అనుకున్నాము. అలానే ఇక చికెన్తో చేస్తున్నాము. ఎందుకంటే దస్సి కడతామని మొక్కినాం కదా, ఇక దస్సితో పాటు ఇవి కూడా పెడదాము దేవుడికి, మంచిదే కదా. నెక్స్ట్ టైం మంచిగా కోరుకొని అది కూడా నెరవేరితే ఇంకా మంచిగా చేద్దామని అయితే చేసినాం. చేసినంత వరకు అయితే చాలా బాగా ఆ దేవుడు పవర్ఫుల్ అంటే చాలా పవర్ఫుల్. మేము కూడా చిన్నప్పటి నుండి చూస్తున్నాం కదా, ఇంకా మమ్మీ వాళ్ళ ఊరే కదా. ఇక్కడ అయితే ఇక హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అయితే చాలామంది అయితే తడి బట్టలతో అయితే స్నానం చేసి అయితే ఎక్కుతారు. చాలా నమ్మకం అన్నట్టు. తడి బట్టలతో 3 వారాలు, 5 వారాలు, 7 వారాలు అని అట్లా ఎక్కుతారు. తొందరగా క్యూర్ అవుతారు. ఏదైనా ఎఫెక్ట్ ఉన్నా కూడా పోతుంది అన్నట్టు. మనమైతే అక్కడ గుట్ట మీద కనిపిస్తుంది, అక్కడికైతే వెళ్ళాలి. మేము వెళ్ళినాం, ఫ్రైడే రోజు వెళ్ళినాం కదా, కొంచెం అప్పుడప్పుడే వస్తున్నారు. ఎందుకంటే బిఫోర్ డే వర్షం వచ్చింది కదా, అందుకే ఎవరైతే లేరు ఫ్రైడే. చాలామంది అయితే వస్తారు, ఎక్కడెక్కడ నుండో వచ్చి వండుకొని తిని వెళ్తారు. ఇంకా అక్కడ బోరింగ్ దగ్గర అయితే తడి బట్టలతో స్నానం చేస్తున్నారు. ఇంకా మా వాళ్ళు అయితే ఇక రైస్ అయితే పెట్టారు, చికెన్ కూడా స్టార్ట్ చేసారు వండడము. ఇంకా కట్టెలు లేవు అని చెప్పేసి మా బావ అయితే అట్లా వెళ్ళి గుట్ట మొత్తం తిరిగి తిరిగి 3 కట్టెలు మాత్రమే తీసుకొచ్చి ఇవే దొరికినాయి అని చెప్పేసి అయితే అంటుండు. గుట్ట మొత్తంలో కట్టెలు దొరకాలంటే చాలా సిల్లీగా అనిపించింది. ఇంకా అటు రైస్ కంప్లీట్ అవుతుంది, ఇటు అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇప్పుడిప్పుడే మంది వస్తున్నారు, ఎందుకంటే వెదర్ కొంచెం మబ్బుండే మార్నింగ్, అందుకే అప్పుడు చాలామంది రాలేదు. ఎందుకంటే ఇప్పుడు ఎవరు వండుకున్నా కూడా 12 వరకు దేవుడికి అయితే పెట్టాలి. మనం అక్కడ కనిపిస్తుంది కదా దర్గా, మనం అంత పైకి అయితే వెళ్ళాలి. వెళ్ళి దేవునికి పెట్టేసి మళ్ళీ మనమైతే వచ్చిన తర్వాత తినాలి.
ఇంకా బగారా రైస్ అయితే మా అక్క ప్రిపేర్ చేసింది. కంప్లీట్గా మా అక్క బగారా సెక్షన్ తీసుకుంది. నెక్స్ట్ కర్రీ అయితే మమ్మీ ప్రిపేర్ చేసింది. ఇక బగారా ఫైనల్ టచ్లో అయితే కొంచెం కలర్ యాడ్ చేసింది. ఇంకా మమ్మీ ఇటు కర్రీ స్టార్ట్ చేస్తుంది. ఇక్కడ ఊడల మర్రి ఉంది కదా, ఇక దీన్ని పట్టుకొని మా వాళ్ళు కూడా ఆటలు అయితే స్టార్ట్ చేసిర్రు. ఇంకా ఈ టోటల్గా మా అమ్మమ్మ, మమ్మీ, అక్క వీళ్ళే చూసుకున్నారు కాబట్టి నేను టోటల్గా రెస్ట్ అయితే తీసుకున్నాము. మంచిగా ఎంజాయ్ అయితే చేసినాము. మీరు కూడా ఏదైనా కోరికలు ఉంటే మొక్కుకోండి. ఎట్లా అంటే చాలా ఖచ్చితంగా నెరవేరుతుంది. నెక్స్ట్ ఇక్కడ ముజారి వాళ్ళు కూడా ఉంటారు, చేస్తారు. మనకు కదా మన టెంపుల్స్లో పూజలు ఎట్లా చేస్తారో వీళ్ళు కూడా అలానే మంచిగా పూజ చేస్తారు. అక్కడికి వెళ్తే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మనం ఈ వంట సెక్షన్ ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత పైకి వెళ్తాం కదా, అప్పుడు మీరు చూడండి ఎట్లా ఉంటుంది ఏంటి అనేది మీకు కూడా అర్థమైపోతుంది. ఇక వీళ్ళందరూ వంట చేస్తుంటే మేమైతే ఇటు చాలా టైంపాస్ చేస్తున్నారు మా వాళ్ళు. ఇంకా మా ఆయన అయితే మా పాపను పట్టుకొని అయితే కూర్చున్నాడు, ఇంకేం పని చేయలేకుండా. ఇటు కర్రీస్ అయితే ప్రిపేర్ అవుతున్నాయి. టైం మనకు కూడా ఎక్కువ లేదు, ఎందుకు అంటే మేము వెళ్ళడమే 10:30 అట్లా అయింది కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవాలి కదా. మనిషికో పని చేస్తున్నారు. ఇక వీళ్ళైతే టైం పాస్ చేస్తున్నారు. ఇంకా తనైతే మా అమ్మమ్మ, ఆమె ఇక మా వాళ్ళు చేస్తుంటే వాళ్ళకి కొంచెం కొంచెం హెల్ప్ చేసింది. మా మమ్మీ కూడా చిన్నప్పుడు మాకేమన్నా హెల్త్ ఇష్యూస్ సంథింగ్ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, ఏమన్నా ప్రాబ్లం అయితే ఇక్కడికే తడిబట్టలతో వద్దనంగా కూడా చిన్నప్పుడు ఏడవంగా కూడా గుట్టెక్కిచ్చేది. 3-5 వారాలు అయితే ఎక్కిచ్చేది. ఆ మెమొరీస్ అన్నీ అయితే గుర్తుకొచ్చినాయి. ఇక మనం దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు తాంబాలం అంటారు కదా, అందులో అయితే తీసుకొని వెళ్ళాలి. మేము దస్తీ కడతామని పెట్టుకున్నాం కదా మొక్కు, ఇక గ్రీన్ కలర్ దస్తీ అయితే తీసుకున్నాము. ఆల్రెడీ మాకు వాళ్ళు ఇట్లా మేకతో కందూరు చేసిర్రు. సో వాళ్ళకి ఏమేమి పెట్టాలి ఎట్లా పెట్టాలి అని వాళ్ళకి తెలుసు కదా. సో వాళ్ళు మాకు గైడ్ చేసిర్రు, అన్నీ మా చేతులతో అయితే పెట్టిపిచ్చిర్రు. ఈ ఐటమ్స్ అయితే అన్నీ తీసుకొని వచ్చినాం కదా, మా హ్యాండ్స్తో అందులో పెట్టాలి అన్న తర్వాతనైతే ఇంకా మేము పెడుతున్నాము. వాళ్ళు ఒక్కొక్కటి చెప్తున్నారు, ఇది ఇట్లా అది అట్లా అని చెప్తున్నారు. ఇంకా దేవునికి ఇష్టమైంది మనమైతే దస్తి మొక్కుకున్నాం కదా, అక్కడ వాంటెడ్గా కావాల్సినవి అయితే ఇవి దస్తి, రోజ్ వాటర్, లెమన్స్, ఊదు, గంధం, అత్తరు, నెక్స్ట్ ఊద్ బస్తీలు, రోజ్ ఫ్లవర్స్ మల్లె పువ్వులు అయితే చాలా ఇష్టము మాకు. మల్లె పూలు అనేవి విడిగా దొరకలే, అందుకోసమనే రోజ్లు అయితే తీసుకున్నాము. నెక్స్ట్ స్వీట్ ఐటెం కూడా 21 or 11 అట్లా పెట్టాలి. ఇంకా మా హ్యాండ్స్ పెట్టాలి అని చెప్పేసి మేము పెట్టినాము. ఇక మా పాపతో కూడా ఒక లెమన్స్ అయితే వేయించినాము. ఇంకేమన్నా ఉన్నాయా లేవా అని చెప్పేసి ఏమన్నా మిస్ అయినాయా అని మళ్ళీ ఒకసారి అయితే చూస్తున్నాము. ఇంకా కొబ్బరికాయలు అయితే మిస్ అయినాయి అని చెప్పేసి కొబ్బరికాయలు అయితే ఇస్తున్నారు. ఇక మనం ఇది స్టార్ట్ చేసేటప్పుడు ఏం చేయాలి అంటే ఖచ్చితంగా మనము ఇలా తలకి వేసుకోవాలి, కొంగు వేసుకోవాలి. అబ్బాయిలు అయితే కర్చీఫ్ అయితే ఖచ్చితంగా కట్టుకోవాలి, ఎందుకంటే మనం అట్లా చేస్తేనే బెటర్ అన్నట్టు. ఇంకా కొబ్బరికాయల్లో స్పెషాలిటీ ఏంది అంటే మనం నార్మల్గా దేవుళ్ళకి కొడితే జుట్టు అనేది ఉంటుంది కదా, ఇక్కడ ఈ దేవునికి మాత్రం జుట్టు ఉండదు. బొట్లు కూడా ఏమీ పెట్టరు, ప్లెయిన్ కొబ్బరికాయ మాత్రమే తీసుకొచ్చి కొడతారు. ఇంకా మేము మొక్కిన దాన్ని బట్టి అయితే అన్నీ అందులో అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ మనం ఏమేమి తీసుకెళ్తామో వీటిని మళ్ళీ మర్చిపోతే కిందికి రావడం ప్రాబ్లం అవుతుంది కదా. సో అందులోనే అన్నీ సెట్ చేసి వెయిట్ ఎట్లా ఉంది, ఎత్తుకుంటే వన్ సైడ్ అవుతుందా ఎట్లా అనేది చెక్ చేసి అయితే పెట్టినాము. ఇంకా మనము దాని మీద ఒక కర్చీఫ్ అనేది కప్పాలి, అది కూడా కొత్త కర్చీఫ్ అయి ఉండాలి. అన్ని ఐటమ్స్ అన్నీ కూడా మనం యూజ్ చేసినవి కాకుండా అన్నీ ఫ్రెష్గా అయితే తీసుకొచ్చుకోవాలి. ఇంకా మళ్ళీ ఒకసారి చెప్తుంది, ఇంకేమన్నా మిస్ అయినాయో చూసుకోండి అని చెప్తుంది. ఇంకా రైస్ కంప్లీట్ అయిన తర్వాత అయితే కొంచెం రైస్ కర్రీ అయితే తీసి అక్కడ పెట్టినాము. మళ్ళీ పొగ అయితే వేయాలి. ఇంకా పొగ అయితే మా బావ తీసుకొని వచ్చిండు. ఇంకా మేమైతే చేతులతో ఇట్లా ఇట్లా అయితే ఒకసారి చూపించినాము ధూపం వేసినట్టు. వాటర్, రైస్, చికెన్ కర్రీ ఈ ఐటమ్స్ ఇంకా తీసుకొని అయితే మేము స్టార్ట్ అయినాము. ఎగ్జాక్ట్లీ స్టార్ట్ అవ్వడానికి 11, 11:10 అట్లా అయింది. ఇక ఫుల్ ఎండ అయితే ఉంది. అప్పటి వరకు అయితే నీడుండే, ఇంకా అప్పుడే ఇక మేము వెళ్దామనే టైంకి అయితే ఎండ స్టార్ట్ అయింది. ఇక మేమైతే స్టార్ట్ అయిపోయినాము. మా శ్రీకాంత్ అయితే రైస్ అవి పట్టుకున్నాడు, నేను ఇది పట్టుకున్నా, మా బావ కొబ్బరికాయలు పట్టుకున్నాడు. నెక్స్ట్ మా అక్క అయితే మా పాపని ఎత్తుకుంది. ఇంకా మా అమ్మమ్మ మనిషికి ఒక ఐటెం అయితే పట్టుకుని పోయినాం. ఇక మా శ్రీకాంత్ అన్నాడు, ఇక మీరు అందరేమో కానీ నేనైతే ఖచ్చితంగా ఎక్కుతానని అయితే ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయిండు. కొంచెం దూరం దాకా వెళ్ళిండు. ఇంకా హాఫ్ ఆఫ్ the middle ఎక్కేసరికి ఇంకా సరిపోయింది ఆయనకు కూడా. ఇంకా ఫైనల్గా 35 మినిట్స్ తర్వాతనైతే ఇంకా పైకి వచ్చేసినాము. ఆగుతూ వాటర్ తాగుతూ నిల్చుంటూ ఇట్లా అట్లా చేస్తూ మొత్తానికైతే తిప్పలు పడుకుంటూ అయితే పైకి అయితే వచ్చినాము. ఇంకా లొకేషన్ చూడండి అయితే బయట ఇది ఓన్లీ గుట్ట పైకి ఎక్కిన తర్వాత దర్గా అంటే టెంపుల్కి సరౌండింగ్ ప్లేస్ అయితే ఇట్లా ఉంటుంది. ఇంకా కంప్లీట్గా ఒక రౌండ్ అయితే తిరుగుదాము, ఎండ బాగా ఉంది కదా అని చెప్పేసి అయితే ఒకటే రౌండ్ తిరిగినాము. లోపల అయితే ఒక 5 అట్లా తిరిగినాము. ఇంకా ఇటు పక్కకు చూడండి లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం మాకు వెదర్ అనుకూలించక కొంచెం చాలా ఎట్లా అంటే టయర్డ్ అయిపోయినాం, ఎక్కలేక దిగలేక అన్నట్టు అయిపోయింది. ఎందుకంటే ఏం తినకుండా ఎక్కినాం కదా అందుకోసమనే. ఇంకా మా పాపను ఎత్తుకునే డ్యూటీ అయితే మా అక్క అయితే పడ్డది పాపం. ఇంకా ఫస్ట్ నుంచి అదే ఎత్తుకొని వచ్చింది.
ఇక ఫైనల్గానైతే ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం ఊపిరి పీల్చుకున్నంత ఫ్రీ అయిపోయింది. ఇక లోపలికైతే వెళ్ళినాము. అప్పటికి కొంతమంది అయితే ఉన్నారు లోపల. ఇంకా మేమైతే వన్ బై వన్ మెల్లగా రిలాక్స్ అయినాం. పైదాకా వచ్చినాం కదా, కొంచెం రిలాక్స్ అయిదామని. ఇంకా ఇక పైకి వెళ్ళిన తర్వాత మా శ్రీకాంత్ నాతో కాదని చెప్పేసి బయట కూర్చున్నాడు. ఇక మళ్ళీ లోపలికి రా, లేట్ అవుతుంది కదా, 12 వరకు పెట్టాలని చెప్పేసి మెల్లగా ఫోర్స్ చేసిన తర్వాతనైతే కొంచెం ఎనర్జీ తెచ్చుకొని అయితే వచ్చిండు. ఇంకా మేము షాదర్ అది తీసుకొచ్చినాం కదా దస్సి, దాని మీద ఏంటి అంటే ఎవరైతే కప్పుతారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ది గంధం అరచేతికి రాసి అయితే ఇట్లా అచ్చు అయితే వేస్తారు. ఇంకా ఇక్కడ ముజారు ఉంటాడు కదా, తనైతే అక్కడ దస్సి అదేముంది సమాధి మీద అయితే కప్పిండు. కప్పిన తర్వాత మా శ్రీకాంత్ అయితే వెళ్ళి మా బావ చెప్తా ఉంటే తను చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ చేసిర్రు. మా శ్రీకాంత్ ఇదివరకు అది ఏది చేయలేదు, ఎందుకంటే ఆయనకు తెలియదు, ఇదే ఫస్ట్ టైం. ఇంకా మెయిన్ ఏంటి అంటే ఈ పైన జెంట్స్ తప్ప లేడీస్ అయితే ఎక్కద్దు, ఎందుకంటే అది అక్కడ ఫార్మాలిటీ. ఇంకా వీళ్ళైతే మా బావ, మా తమ్ముడు, మా శ్రీకాంత్, మా అక్క వాళ్ళ బాబు వీళ్ళందరూ అయితే వెళ్ళి మనం కప్పిన దస్తీ ఉంది కదా దానికైతే గంధం రాసేసి వాళ్ళైతే అచ్చులైతే పెడుతున్నారు చేత్తోని. కొంచెం అత్తరు, రోజ్ వాటర్ ఇవన్నీ అయితే వేస్తూ ఉన్నారు. కొంచెం కొంచెం వేయాలి కదా, వేస్తున్నారు. ఇంకా అక్కడ ముజారి చెప్తుండు, మేము తీసుకొచ్చిన ఊదు, గంధము, ఉద్బస్సి, స్వీట్ ఇవన్నీ ఐటమ్స్, లెమన్స్, వాటర్ ఇవన్నీ అయితే ఆ సమాధిలో దాని కింద పెట్టి చదివిస్తాడు. అవి ఎందుకు యూజ్ అని అంటే ఎప్పుడైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఆ లెమన్స్ వాటర్లో వేసుకొని తాగితే మంచిది అని బొట్టు పెట్టుకోవడం, కొంచెం మనకి ఏమైనా పీడకలలు వచ్చినప్పుడు బొట్టు పెట్టుకోవడం అవి చేస్తే తొందరగా క్యూర్ అవుతుంది. ఇంకా మా శ్రీకాంత్ చేయడం కంప్లీట్ అయినాకనైతే ఇంకా మా బావ వాళ్ళ బాబు అయితే వేస్తున్నారు, అచ్చు ఇట్లా వేస్తున్నారు. ఆ టైంలో మేమైతే చుట్టూ దీపాలు ఉంటేనైతే ఆయిల్ వేసి అయితే వెలిగించినాము. ఇక అక్కడ కంప్లీట్ అయ్యి ఒక 15 మినిట్స్ రెస్ట్ తీసుకొని కిందికి రిటర్న్ అయినాము. ఇంకా అయ్యేసరికి అయితే ఎనర్జీ మొత్తం నిల్లైపోయిందని నేను చెప్తా ఉన్నా. ఇంకా వచ్చేటప్పుడు మా అక్క నేనైతే మనం తీసుకెళ్ళిన ఐటమ్స్ అయితే పట్టుకున్నాము. మా శ్రీకాంత్ అయితే పాపను ఎత్తుకున్నాడు, ఎందుకంటే బాగా నర్వస్ అయిండు. కింది నుండి వస్తుంటే అంటే ఎక్కుతుంటే రిటర్న్లో ఇంకా ఇక్కడ గుర్రం అడుగులు ఉంటాయి. ఈ గుర్రం అడుగుల స్టోరీ ఏంటి అంటే రామగిరి కిల్లా నుండి ఇక్కడ బేగంపేటకి బ్యాక్ సైడ్ రామగిరి కిల్లా ఉంటుంది. అక్కడ నుంచి ఇక్కడ ఈ ముస్లిమ్స్ గుట్ట ఉంది కదా దర్గా, ఇక్కడికి గుర్రం అడుగులు వేసిందంట. ఇది ఇక్కడ బాగా ఫేమస్. ఇంకా అక్కడ ఆగి ఫ్లవర్స్ వేసినాము. ఇంకా కొంచెం డౌన్కి వస్తుంటే ఆషన్న ఉషన్న అని రెండు సమాధులు అయితే ఉంటాయి. ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్, అక్కడ చుట్టూ తిరిగి ఫ్లవర్స్ వేసి గంధంతో వేసి రోజ్ వాటర్ వేసి స్వీట్ పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టినాము.
ఇంకా చాలా మంచిగా అనిపించింది. కాకపోతే ఎండ వల్ల బాగా డిఫాల్ట్ అయింది, బాగా టైర్డ్ అయినాం. ఇంకెట్లా అంటే ఇక ఒక్కొక్కరి ఫేస్ మొత్తం దిగుతూ ఉంటే ఇంక ఎనర్జీ నిల్ అయిపోయింది అని దిగలేము అన్నట్టు అయిపోయారు. ఇక ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్. ఇంకా ఫ్లవర్స్ అయితే వేస్తున్నాం, మా అక్క చెప్తుంది ఫ్లవర్స్ వేసి సేమ్ అక్కడ ఎట్లా వేసిరో అలానే వేయండి అని అయితే చెప్తుంటే ఇంకా మేమైతే ఫ్లవర్స్ వేస్తున్నాము. సెంట్ అంటే అత్తరు వేసి గంధం ఇవన్నీ వేసేసి కొబ్బరికాయ అయితే ఇక శ్రీకాంత్ అయితే కొబ్బరికాయ కొట్టిండు. ఇంకా బాగా టైర్డ్ అయినాం కదా, నాకైతే కొన్ని వాటర్ పెట్టేసిన అడిగిన, ఇక మేము ఆ వాటర్ అయితే కోకోనట్ వాటర్ అయితే తాగినాము. ఇంకా అక్క వాళ్ళు కూడా కొబ్బరికాయ కొట్టేసిర్రు. ఇది ఇక్కడ కంప్లీట్ అయినాక ఇంకో పక్కన కూడా ఉంటుంది, అక్కడ కూడా వెళ్ళి అదంతా చూసుకొని ఇక మొత్తానికైతే కిందికైతే వస్తున్నాము. కిందికి వచ్చే టైంలో చాలా ఎండ అయితే అయిపోయింది. ఇక్కడ సమాధులకు గాజులు తాళాలు ఉన్నాయి. గాజులు ఏంది అంటే పెళ్ళి కాని వాళ్ళైతే గాజులు కడతారంట, కడతారంట కాదు కడతారు, ఎందుకంటే చాలామందిని చూసినాము పెళ్ళి అయితే గాజులు కడతామంటారు, తాళాలు కూడా ఇస్తారు కష్టాలు పోవాలని. ఇక మొత్తానికైతే ఫైనల్గా అక్కడ నుండి ఇక్కడ దిగేసినాము. ఇక్కడ ఇక వచ్చి ఒక 15 మినిట్స్ రెస్ట్ తీసుకున్నాము. ఇంకా ఫుల్ ఆకలితో ఉన్నాము. అప్పటికే 1:30 2 అయిపోయింది మేము దిగేసరికి, చాలా టైం పట్టింది ఎందుకంటే ఎండ అయిందిగా ఆగకుండా దిగినాము. ఇక వచ్చేసరికి మా అమ్మ అయితే కిందనే ఉంది కదా, అన్నీ ప్రిపేర్ చేసి రెడీగా పెట్టింది. ఇంకా వెళ్ళి ఒక 15 మినిట్స్ రెస్ట్ అయితే తీసుకున్నాము. తీసుకొని మంచిగా రైస్ పెట్టుకొని curry, lemons, cool drink. First అయితే అందరం కిందికి వచ్చిన తర్వాత ఒక రౌండ్ కూల్ డ్రింక్ అయితే తాగినాము. తర్వాత మళ్ళీ ఇక రైస్ తిందామని చెప్పేసి 2 అయిపోయింది కదా అని చెప్పి ఇక కూర్చొని తిన్నాము. చాలా ఎంజాయ్ అయితే చేసినాము, చాలా బాగుంది.